60 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి vijayawada ఆటోనగర్లో ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 మంది దాని మీద బతుకుతూ ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ ఆటోనగర్ అభివృద్ధి గురించి మాత్రం పూర్తిగా గాలి కొదిలేశారు. కృష్ణానది తీరాన ఉన్న ఇప్పటికీ కనీసం తాగటానికి మంచినీళ్లు లేవంటే పాలకులు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. అదానీలు, అంబానీలు, బడా కార్పొరేట్లు వాళ్ళు పరిశ్రమలు పెడితే రాయితీలు ఇస్తాం, స్థలాలు ఇస్తాం, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని ఊదరగొడతా ఉన్నారు. కొత్త ఉద్యోగాలు రావడం సంగతి కాదు, దీని మీద ఆధారపడిన 1,00,000 మంది పనులు పోతున్నాయి, వ్యాపారాలు లేవు, ఇప్పుడు చేతి వృత్తులు లేవు, లోపలికి లారీల అనుమతి లేదు, దానికి తోడు GST, పెద్ద నోట్లు రద్దు, ఇలా రకరకాలైన దాంతో మొత్తం కార్మికుల సంఖ్య కుదించబడింది. చిన్న చిన్న వర్క్షాపులన్నీ కూడా మూతపడతా ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఎన్నికలకి ముందు లోకేష్ గారు యువగళం పెట్టారు, హామీలు ఇచ్చారు, ఇక్కడ కూడా ఆటోనగర్ వాళ్ళతో మీటింగ్ వేశారు, కానీ ఇప్పటికి జరిగిందేమీ లేదు. దానికి తోడు మంచినీళ్ళు లేకపోతే కూడా వైద్య సౌకర్యం, ఈఎస్ఐ ఆసుపత్రిలో మందులు ఇవ్వటం తప్ప ప్రమాదం జరిగితే వైద్యం చేయటానికి కావాల్సినటువంటి ఆసుపత్రి సరైనటువంటిది అక్కడ లేదు. కాలుష్యం కోరల్లో ఆటోనగర్, అటు పీల్చుకోవటానికి గాలి శుభ్రమైన గాలి లేదు, భూగర్భ జలాలన్నీ కూడా కలుషితం అయిపోతూ ఉన్నాయి, శబ్ద కాలుష్యం ఎక్కువగా ఉంది. దీని మీద ఎటువంటి మురుగునీటి వ్యవస్థ సక్రమంగా లేదు, కాలువలు సక్రమంగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. దాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లే. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 5, 6 నెంబర్ జీవోల పేరుతో అసలు ఈ స్థలాలు ఖాళీ చేయాలి, వాటిని మీరు అప్పచెప్పాలనే రీతిలో మన భయభ్రాంతులు చేసింది. వీళ్ళు అధికారంలో రాకుండా జీవోలు రద్దు చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకి 9 నెలల తర్వాత వాటిని నిలుపుదల చేస్తూ జీవోలు ఇచ్చారు తప్ప వాటిని పూర్తిగా రద్దు చేయలే. కరెంటు ఛార్జీలు పెరిగిపోతున్నాయి. మేము సిపిఎంగా ప్రజా చైతన్య యాత్రలు చేస్తే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. ఛార్జీలు పెరిగిపోయినాయి, మార్కెట్ లేదు, కార్మికులకు పని లేదు, చిన్న పరిశ్రమలు ఆదుకునేవాడు లేడు. మరి ఇటువంటి ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు మరి విజయవాడను బతికించాలంటే అమరావతిని అభివృద్ధి చేయండి, దాంతోపాటు విజయవాడని అభివృద్ధి చేయాలి. ఈ విజయవాడని అభివృద్ధి చెందాలంటే ఆటో రంగం, మోటార్ రంగం, ఆటో నగరు, చిన్న పరిశ్రమల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. దీని మీద ప్రభుత్వం స్పందించి ఆదుకుని కనీసం మంచినీళ్ళైనా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకున్నారు. రిజర్వాయర్ కట్టారు, పైప్ లైన్లు వేశారు, కృష్ణాలో నీళ్లున్నాయి, అయినా ఏమడ్డం వచ్చింది? ఎవరికి సంబంధం లేదా? గెలిచే నాయకులు ఏం చేస్తున్నారు? దశాబ్దాల నుంచి చేసినటువంటి వాళ్ళు. అందుకే నీళ్ళు ఇవ్వాలి, కాలుష్యాన్ని ఆపాలి, పనులు చూపించాలి, విద్యుత్తు ఇతర భారాలు తగ్గించాలి, ఈ ఆటో నగర్లో వైద్య సౌకర్యం కల్పించాలి. ఆటో నగర్లో నివసిస్తున్న వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకి గృహ నిర్మాణ పథకాలు లేవు కార్మికులకి. మరి వీటన్నిటి మీద కూడా cpm పార్టీ స్థానిక కార్మికుల్ని, చిన్న పరిశ్రమల్ని, చిన్న వ్యాపారుల్ని అందరిని కలుపుకొని ఒక ఉద్యమం చేయడానికి కూడా వెనకాడం, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.